అందరికీ జై భీమ్. సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు, అదేవిధంగా వెంకటాచలం మండలాల్లో దళిత యువకులపై దాడి చేశారు. దాన్ని అందరం కూడా ఖండించడం జరుగుతూ ఉంది. కానీ దీన్ని మనం ఒక ఒక పక్షంలో చూసుకుంటూ పోలీసులు వాళ్ళని కొట్టడం అనేది ముమ్మాటికి కరెక్ట్ కాదు. దాన్ని అన్ని దళిత సంఘాలు అలాగే దళిత జాతి మొత్తం కూడా దాన్ని ఖండిస్తూ ఉంది. కానీ పోలీసులు ఆ విధంగా ఎందుకు ప్రవర్తించాల్సి వచ్చింది అనేది ఒక విధానంగా తీసుకున్నప్పుడు, వీళ్ళు ఈ యువకులు ఒక గ్రామానికి వినాయక చవితికి వెళ్ళడం జరిగింది. అక్కడ కొందరు యువకులతో గొడవ పెట్టుకొని వాళ్ళని కొట్టడం, ఆ గ్రామస్తులందరూ వీళ్ళని వ్యతిరేకించి ఆ గ్రామం నుంచి పంపించడం జరిగింది. దాని తర్వాత అక్కడ ఫ్యామిలీ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యి ఒక వ్యక్తి మీద వీళ్ళు దాడి చేయడం. ఆ దాడి కూడా ఎలా చేశారంటే, వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి బైక్ మీద కూర్చొని ఉంటే సినిమా స్టైల్లో అబ్బాయిని తీసుకొని పైకి విసిరివేయడం జరిగింది. ఆ ఆ విసిరివేసిన అబ్బాయిని తండ్రి పట్టుకున్నప్పుడు, క్యాచ్ చేసినప్పుడు బలంగా ఈపు మీద గుద్ది కింద నుంచి మొహం మీద గుద్దితే అతనికి తీవ్ర గాయాలయ్యాయి. అతను కూడా ఒక దళితుడే. అతని ఫ్యామిలీ విషయాల్లో మనం ఇన్వాల్వ్ అయ్యి ఈ విధంగా యువకులు ప్రవర్తించడం అనేది తప్పు. సరే, అది కూడా పోలీసులకు అవసరం లేని విషయం. అక్కడ ఏం జరిగింది అంటే, ఆ దెబ్బలు తగిలిన వ్యక్తి, వీళ్ళు కొట్టిన వ్యక్తి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ సిఐ గారు కంప్లైంట్ తీసుకున్నారు, జరిగిన విషయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకొని అతను ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేశాడు. ఈ విధంగా నీ పరిధిలో ఉన్న కొంతమంది వ్యక్తులు ఈ విధంగా ఈ అబ్బాయి మీద దాడి చేశారు అని చెప్పి చెప్తుండగానే ఈ ఎస్ఐ గారు ఏం చేశారు, ఆల్రెడీ నా స్టేషన్కి వచ్చి వీళ్ళని కొట్టారని కేసు పెడుతున్నారు, అసలు ఎవరిని కొట్టారు, ఎవరెవరిని కొట్టుకున్నారు అనేది తెలియదు, నాకు కూడా కేసు వచ్చింది అని నేను చెప్పడంతో, సరే నేను ఈ అబ్బాయి గాయాలను నీకు ఫోటో ద్వారా పంపిస్తాను, ఒకసారి చూడు, పరిశీలించు, వాళ్ళది కరెక్టా వీళ్ళది కరెక్ట్ అనేది నువ్వు కూడా వాళ్ళ దెబ్బలు ఉన్నాయేమో చూడు అని చెప్పడం, ఇతను ఈ సిఐ గారు, వెంకటాచలం సిఐ గారు ఫొటోసు ఆ ఎస్ఐ గారికి పంపించడం, అది చూడడం, ఆ ఎస్ఐ గారు ఆ దెబ్బలను చూసి చలించి ఇలా కొడతారా అని యువకుల్ని లోపలకు పంపి తీసుకొని వచ్చి వీళ్ళని వీళ్ళని ఆ ఆవేశంతో కొట్టడం జరిగింది. ఇది ఎలాగో తప్పు జరిగిపోయింది. దాని తర్వాత మళ్ళీ తప్పు జరిగిందని ఇంకా సిఐ గారికి ఆ అబ్బాయిని మీద హత్యా ప్రయత్నం చేశారు. వాళ్ళలో కొందరు వెపన్స్ ఉన్నాయి అంటున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా, ఎలా రికవరీ చేసుకున్నారు అదనే అదనేది తర్వాత కోర్టులో నిర్ణయింపబడుద్ది. కొట్టడం అనేది తప్పే, పోలీసులు చేయి చేసుకోవడం అనేది. కానీ ఆ దెబ్బలు చూసి మళ్ళీ వీళ్ళు స్టేషన్కి వచ్చి తప్పుడు కేసు పెడతారా, వీళ్ళు కొట్టి వీళ్ళే మళ్ళీ స్టేషన్కి వచ్చి తప్పుడు కేసు పెడతారా, నా స్టేషన్కి తప్పుడు కేసు పెట్టడానికి వస్తాడా అని చెప్పి ఆ విధంగా ఆ ఎస్ఐ గారు ప్రవర్తించారు. కాబట్టి అది ఆవేశంలో జరిగిపోయింది తప్పితే కావాలని ఒక కులాన్ని కించపరిచి కొట్టడమో లేదా వాళ్ళు కేవలం దళితులని కొట్టడమో జరగలేదు. కాబట్టి దీన్ని మేము ఖండించాము కొట్టినప్పుడు. ఇప్పుడు మానవతా దృక్పథంతో వాళ్ళు చేసిన పని మంచిది కాదు కాబట్టి దీని నుంచి మేము వాళ్ళకి సపోర్ట్ చేయకుండా తప్పుకోవడం జరుగుతుంది. ఇది ఇంకా లీగల్గానే ఇంకా ఇంకా మొత్తము లీగల్గానే కోర్టు ద్వారానే తేల్చుకుంటారు. దయచేసి ఇటువంటివి ఎంకరేజ్ చేయకూడదు. దాని వెనక చాలా మూలాల్లోకి వెళ్తే చాలా కనిపిస్తూ ఉన్నాయి. దాన్ని అన్నీ ఈ విధంగా తెలియజేయలేము. కాబట్టి దళిత నాయకులందరికీ కూడా, దళిత సోదరులందరికీ కూడా ఇది పార్టీ పరంగానో ఇంకొక రెడ్డు ఇంకొక నాయుడు లేదా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు చేపించారు అనుకోవడం అనేది ఇది తప్పు. ముమ్మాటికి వాళ్ళు చేసిన పనిని మంచిది కాదని ఆవేశాలతో కూడిన విధానం అది జరిగింది కాబట్టి అందరూ కూడా దాన్ని క్షమించి వదిలేయవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. జై భీమ్.